Hi, this is Priya. Welcome to V N Voice of Nation. కొనుగోలు చేసిన ప్లాట్లను కొందరు అక్రమార్కులు యథేచ్ఛగా ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారని ప్లాట్ల యజమానులు ఆవేదన చెందుతున్నారు. తమకు న్యాయం చేయాలి అంటూ హెచ్ఎండిఏ, ఆర్ఈఆర్ఏ లాంటి పన్నెండు శాఖల అధికారులకు విన్నవించుకుంటున్న ఫలితం లేదని, న్యాయం చేయాలి అని ఫ్లాట్ ఓనర్లు మొరపెట్టుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ మండలం వెంకటరమణ కాలనీ అసోసియేషన్ సభ్యులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, బాధితులు మాట్లాడుతూ వెంకటరమణ కాలనీ సర్వే నంబర్ నూట యాభై రెండు, నూట యాభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మధ్య తరగతి ఉద్యోగులు నూట నలభై నాలుగు మంది ప్లాట్లను కొనుగోలు చేశారన్నారు. సర్వే నంబర్ నూట యాభై రెండులోని ఐదు ఎకరాల ఇరవై రెండు గుంటల, నూట యాభై మూడులోని తొమ్మిది ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిని మొత్తం పదిహేను ఎకరాల ఏడు గుంటలను వెంకటరమణ కాలనీ హుడాలే అవుట్లో ఫ్లాట్లను కొనుగోలు చేయగా గోల్డెన్ కీ మిరాకీ సంస్థ నాలుగు ఎకరాలు, చక్రపురి కాలనీ అధ్యక్షుడు బి నరోత్తం రెడ్డి ఎకరానికి పైగా మొత్తం ఐదు ఎకరాల వరకు ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారని అన్నారు. తమకు న్యాయం చేయాలి అంటూ హెచ్ఎండి ఏ, రేరా, పోలీసులు శాఖలతో పాటు పన్నెండు శాఖలకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని వాపోయారు. రాజకీయ నాయకుల హస్తం ఉందని, తమకు న్యాయం చేయాలి అని బాధితులు మీడియా ఎదుట ఏకరువు పెట్టుకున్నారు.
అనుకున్నా నిన్ను.
భయ్యా, దీనికి సంబంధించిన స్లోగన్స్ రక్షించండి.
హెచ్ఎండిఏ
స్లోగన్ కాదు, చెప్తాను బయట.
రక్షించండి, రక్షించండి, రక్షించండి. అమీన్ పూర్ మున్సిపాలిటీలో గల వెంకటరమణ హెచ్ఎండిఏ కాలనీని రక్షించండి. చేయండి, న్యాయం చేయండి.
వెంకటరమణ కాలనీకి న్యాయం చేయండి.
వెంకటరమణ కాలనీకి న్యాయం చేయండి. కాపాడండి, కాపాడండి. వెంకటరమణ హెచ్ఎండిఏ కాలనీని కాపాడండి. వెంకటరమణ కాలనీలో అక్రమ కట్టడాలను వెంటనే నిరోధించండి. Survey number one.